ఓం. అందరికీ నమస్తే. ఈరోజు వేద మంత్రము ఓం దేవస్య వయం సవితుః సమీమని శ్రేష్ఠే స్యామ వసునచ్చ ధావనే యో విశ్వస్య ద్విపదో చతుష్పదో నివేశనే ప్రసవే చాసి భూమనః. ఋగ్వేద మంత్రము భావార్థము: ఈ యొక్క సమస్త జగత్తును సృష్టి స్థితులను చేయువాడవు నీవే. ఇక్కడ నీవే అంటే పరమాత్మ అని. ఈ యొక్క సృష్టి స్థితి, స్థితి అంటే దీన్ని నడపడం, అలాగే ప్రళయం, ఇవన్నీ చేయువాడవు నీవే. ఈ ప్రపంచంలో కనపడేటటువంటి రెండు కాళ్ళు నాలుగు కాళ్ళు గల ప్రాణులను సృష్టించి పోషించువాడవు నీవే. ఈ సమస్త బ్రహ్మాండము నీచే సృష్టింపబడి నీ శాసనముచే నడుచుచున్నది. ఈ యొక్క సమస్త బ్రహ్మాండము నీచే సృష్టించబడి అలాగే నీ శాసనంచే నడుచుచున్నది. అపరిమిత ప్రపంచములో కదులుచు తిరుగుచున్న ప్రతి చేష్టను నాది ప్రవర్తకుడవు నీవే. గాలిచే కదలు ప్రతి అల్ప వస్తువు కూడా నీ ఆజ్ఞ వలననే కదులుచున్నది. ఓ సర్వప్రేరక దేవా, ఓ సవిత, మా ప్రార్థన ఒకటి కలదు. మేము ఎల్లప్పుడూ నీ శ్రేష్టమైనటువంటి ప్రేరణలో ఉండి మీ ఐశ్వర్యములను పొంది శ్రేష్టమైనటువంటి దాతలము అగుదుముగాక. అయితే ఇలా ఈ సృష్టిలో ఏది కూడా ఒకటి కదలాలంటే అది నీ ప్రేరణ ఉండాలి. కావున నా ప్రార్థన ఒకటి కలదు. మేము ఎల్లప్పుడూ నీ యొక్క శ్రేష్టమైనటువంటి ప్రేరణలో ఉండి నీ ఐశ్వర్యములను పొంది శ్రేష్ఠ దాతలము అగుదుముగాక. మరి ఈ ప్రపంచములో ఉన్నటువంటి శ్రేష్టాశ్రేష్ఠ పదార్థములన్నీ నీ యొక్క శక్తి చేతనే అగుచున్నవి. కానీ మేము మా శరీరములలో, మనస్సులలో, వాక్కులలో సర్వము శ్రేష్టమే ఉండవలయునని కోరుదుము. మా శరీరముల నుండి మనస్సుల నుండి నీ యొక్క శ్రేష్టమైనటువంటి ప్రేరణయే ప్రవహించుగాక. ప్రపంచములో చెడ్డ సంపాదన చెడ్డ పనులకు, మంచి సంపాదన మంచి పనులకు ఉపయోగపడును. మాకు రెండవది యగు మంచి సంపాదనే కావలయను. చూడండి, ఇక్కడ మనకు ఈ విధంగా శ్రేష్టమైనటువంటి ప్రేరణ వల్ల మనకు శ్రేష్టమే జరుగుతుంది. మనం లోకంలో కూడా చూస్తున్నాం, ప్రపంచంలో చెడ్డ సంపాదన ఎప్పుడు కూడా అది చెడ్డ పనులకే ఉపయోగిస్తారు. మంచి సంపాదన ఏదైతే ఉంటుందో అది మంచి పనులకు ఉపయోగపడుతుంది అని చెప్తున్నాడు. ఇక్కడ చెడ్డ సంపాదన అంటే ఇతరులను పీడించి, ఇతరుల యొక్క మోసం చేసి, కపటం చేసి సంపాదించినటువంటిది చెడ్డ సంపాదన. అన్యాయ అక్రమాలతో చేసే సంపాదన ఏదైతే ఉందో అది చెడ్డు పనులకే ఉపయోగపడుతుంది తప్ప మంచి పనులకు ఉపయోగపడదు. అలాగే మంచి పనులు, మంచి సంపాదన అంటే మంచిగా, ధర్మంగా, సత్యంగా, న్యాయంగా సంపాదించినటువంటిది అది మంచి పనులకు ఉపయోగపడుతుంది. కావున మాకు ఈ యొక్క మంచి సంపాదనే కావలయును. మరియు ఉచ్చ నీచములు, మంచి చెడ్డలు, ఉత్తమ అధములు అను భేదములు కల నానా ప్రకారములు కల సర్వ ప్రపంచము నీ విభూతియే కదా. మేము నీ యొక్క ఉచ్చ విభూతి అంశతో తయారుగా కావలయునని కోరుకుందుము. మాలో శ్రేష్టమైనటువంటి ప్రేరణ కలిగించి మమ్ములను శ్రేష్ఠులను చెయ్యుము. ఇక్కడ ఫైనల్గా మనకు ఈ మంత్రములో ముఖ్య ఉద్దేశం ఏంటంటే పరమాత్మ అనేది సర్వప్రేరకుడు అని ఈ మంత్రము మనకు ఉపదేశం చేస్తుంది. సర్వప్రేరకుడు అంటే ఈ సృష్టిలో ప్రేరణ అనేది ఏదైతే ఉందో ఈ జగత్తులో అదంతా కూడా పరమాత్మ యొక్క ప్రేరణనే. ఆ పరమాత్మ యొక్క ప్రేరణ వల్లనే ఈ గాలి, సూర్యుడు, చంద్రుడు ఇవన్నీ జరుగుతున్నాయి, పనులు చేస్తున్నాయి, ఆయన పరిధిలోనే ఉన్నాయి ఇవన్నీ కూడా. కావున ఓ పరమేశ్వర, మాకు కూడా శ్రేష్టమైనటువంటి ప్రేరణ చెయ్యి. మా హృదయములో, మనస్సులో, మా శరీరములో అన్నీ కూడా శ్రేష్టత్వమే ఉండాలి అని ఆ సర్వప్రేరకుడైనటువంటి పరమాత్మను మనము శ్రేష్టమైనటువంటి ప్రేరణ కలిగించి మమ్ములను శ్రేష్ఠులనుగా చెయ్యుము అని ఈ మంత్రము ద్వారా మనం పరమాత్మను ప్రార్థన చేస్తున్నాం. కావున భగవంతుని ఈ విధంగా అందరూ కూడా ఎల్లప్పుడూ శ్రేష్ఠులు కావాలని ప్రార్థించండి. ఆ విధంగా శ్రేష్టమైనటువంటి ప్రేరణ చేయాలని పరమాత్మను నిత్యము ప్రార్థించండి. ఎందుకంటే భగవంతుని ఆదేశం కృణ్వంతో విశ్వమార్యం, సమస్త మానవులు ఆర్యులు కావాలి. ఆర్యులు అంటే శ్రేష్ఠులు కావాలని పరమాత్మ యొక్క ఆదేశం. కాబట్టి మనం శ్రేష్ఠులం కావాలంటే ముందు మన హృదయంలో పరమాత్మ శ్రేష్టమైనటువంటి ప్రేరణ కలిగించాలని మనం ఆ భగవంతుని నిరంతరం ప్రార్థిస్తుంటే పరమాత్మ ఎల్లప్పుడూ సత్ప్రేరకుడే కాబట్టి ఆయన ప్రేరణ చేస్తుంటాడు. ఓం తత్సత్.